Tirumala లో భారీగా భక్తుల రద్దీ నెలకొంది. అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయి సర్వదర్శనం క్యూ లైన్ బయటకొచ్చింది. ఇక టోకెన్లు లేకుండా శ్రీవారి సర్వదర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం పడుతుంది. దీంతో శ్రీవారిని దర్శించుకోకుండానే కొంతమంది భక్తులు వెనుదిరుగుతున్నారు. గంటల తరబడి వేచి ఉండాల్సి వస్తుందంటూ భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
పుంగనూరు నేను సాయంత్రం ఐదు గంటలకు వచ్చాము, ఇంకా దర్శనం అవ్వటం లేదు. లాకర్లు అంతా లాకర్లు కూడా ఫెసిలిటీ లేదు, కొంచెం ఇబ్బందిగానే ఉంది. భక్తులంతా గలాటాలు, అంతా భోజనాలు ఇవన్నీ ఉన్నాయి కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. గలాటాలు, చాలామంది వాపసు కూడా వెళ్ళిపోయారు. అయితే కూడా అప్పటి నుంచే ఇక్కడ కూర్చున్నాము, ఏం పెద్దగా ఫెసిలిటీస్ ఏం లేదు.
ఇంకా అయినాక పెడతాం పెడతాం అన్నారు, పెట్టలే. ఆ భోజనాన్ని ఎంత తింటారన్న మీరు ఒకసారి చూడండి. ఆ భోజనం చూడండి, నిన్న మధ్యాహ్నం మూడు గంటలకు వచ్చిన మీ లైన్లకు ఇంతవరకు ఇగో మొత్తం ఏడ గేట్లు బంద్ చేస్తున్నారు, కూర్చుండే పెడుతురు. బాత్రూమ్ వచ్చినా మూత్రం వచ్చినా ఇబ్బంది అంటే ఇబ్బంది. ఇంతవరకు పిల్లలు ఇగో మస్తు ఇబ్బంది అంటే ఇబ్బంది అవుతుంది. టికెట్లు కొందామంటే టికెట్లు ఇవ్వంటారు. ఇంత కుక్కిన పెనులకు ఉంటున్నాం అంతే. ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు, చేసిన వాళ్ళు లేరు.
మెట్లు ఇంకా ఎక్కినాము. కరెక్ట్గా మూడు గంటలకు వచ్చినాము. మూడు గంటలకు వచ్చేసి దర్శనానికి వెళ్ళబడుతుంది. ఆరు గంటలకు దర్శనం క్యూలో పోయి ప్రీ దర్శనంలో ఇప్పుడు నైట్ అంతా కూకోబెట్టుకొని, కూకోకుండా నిలబెట్టుకొని, చిన్నోళ్ళు మొత్తము ఈడుండే వాళ్ళు మొత్తము కూకోకుండా నిలబడుకొని ఒంటికాల్లో నిలబడుకొని వచ్చినాము. ఎందువల్ల దర్శనంకి ఇప్పటికి పంపించలేదు. ఇప్పుడు ఎంత అవుతా ఉంది టైము? పదకొండు అవుతా ఉంది. ఎందు?
నిన్న సాయంత్రం ఐదు గంటలకు వచ్చినాం, ఇంకా దర్శనమే కాలే. మొత్తం చుట్టూరు తిప్పుతారు. వేస్ట్ అంటే వేస్ట్. తిరుపతి ఫోటోలో ఉండి దండం పెట్టుకోవడం వేస్ట్. అసలు ఏది లేదు. మే మేనేజ్మెంట్ కాదు కాదు ఏమీ లేదు అసలుకి, అంతా.
Tirumala నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
కావడంతో Tirumala లో భక్తుల రద్దీ అనూహ్యంగా పెరిగింది. శుక్ర, శని, ఆదివారాలు Tirumala లో భక్తుల రద్దీ విపరీతంగా పెరగనుంది. మనం చూడొచ్చు, ఈరోజు ఉదయం చూసినట్లయితే Tirumala లో పరిస్థితి వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లు నిండిపోయి క్యూ లైన్లు వెలుపలికి శిలాతోరణం వరకు కూడా వ్యాపించాయి. చూడొచ్చు మనం, మన పొడవాటి queue line Vaikuntham queue complex ఏదైతే ఉందో అది మొత్తం నిండిపోయి క్యూ లైన్లు దాదాపుగా మూడు మూడు కిలోమీటర్ల మేర, అంటే వై వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నుంచి ఇటు శిలాతోరణం వరకు కూడా క్యూ లైన్లు వ్యాపించాయి. దీంతో టీటీడీ కూడా అప్రమత్తమైంది. ఎక్కడికక్కడ భక్తులకు మంచినీరు కావచ్చు, ఆహారం కావచ్చు, ఇవన్నీ అందించడానికి శ్రీవారి సేవకులను ఏర్పాటు చేసి వాళ్ళకి క్యూ లైన్లోనే అన్నింటినీ అందిస్తోంది. మొత్తం చూసినట్లయితే స్వామివారి సర్వదర్శనానికి ఇరవై నాలుగు గంటలు సమయం పడుతుంది. దీంతో భక్తులు క్యూ లైన్లలోనే ఉండిపోవాల్సి వస్తుంది. దర్శనం లభించని భక్తులు భక్తులు మాత్రం తిరుగు ప్రయాణం అయిపోతున్న పరిస్థితి అయితే Tirumala లో కనపడుతుంది. రాబోయే రెండు రోజులు కూడా శని ఆదివారాలు కావడంతో Tirumala లో భక్తుల తాకిడి అధికంగా ఉండే అవకాశం ఉంది. మరోవైపు టీటీడీ కూడా వీఐపీ బ్రేక్ దర్శనాలను క్రమబద్ధీకరించి కేటాయిస్తుంది. ఎవరైతే స్వయంగా ప్రోటోకాల్ పరిధిలోని వీఐపీలు వస్తారో అటువంటి వారికి మాత్రమే వీఐపీ బ్రేక్ దర్శనాలను కేటాయిస్తుంది. ముఖ్యంగా వారాంతంలో ఈ వీఐపీ బ్రేక్ దర్శనాలను తగ్గించి సామాన్య భక్తుల దర్శనానికి అధిక ప్రాధాన్యత ఇస్తుంది. అదేవిధంగా Tirumala లో వసతి గదులు, ఇటు కళ్యాణకట్ట ఈ ప్రాంతాల్లో కూడా భక్తుల రద్దీ అనేది బాగా పెరిగింది. మరో రెండు రోజుల పాటు ఈ రద్దీ ఇదే విధంగా కొనసాగే అవకాశం ఉంది. మరోవైపు వేసవి సెలవులు కొనసాగుతుండడంతో భక్తుల రద్దీ అంతకంతకు పెరిగే అవకాశం కూడా కనపడుతుంది. కెమెరామ్యాన్ బాలుతో శ్రీనివాస్, Ten TV, Tirumala.